వైసీపీ అధినేత జగన్ వ్యాఖ్యలపై భువనగిరి ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి స్పందించారు ఎన్నికల్లో ఓడిపోయిన తర్వాత జగన్ ఆలోచన విధానం ఏంటో అర్థం కావట్లేదన్నారు ఎన్నికల్లో తప్పులు జరిగితే అమిత్ తప్పుబట్టాలి కానీ రాహుల్ చేయడం సరికాదన్నారు రాహుల్ పోరాటానికి మద్దతు పలకాల్సింది పోయి విమర్శలు చేయడం సబబు కాదన్నారు ఎంపీ చామల రెడ్డి గారు మాట్లాడుతూ రాహుల్ గాంధీ గారికి చంద్రబాబు నాయుడు గారి మధ్యన రేవంత్ రెడ్డి గారు వాళ్లకు హాట్ లైన్లో ఉంచడం వల్లనే ఈరోజు ఆంధ్రప్రదేశ్లో జరిగినటువంటి ఎలక్షన్ కమిషన్ అవకతవకల గురించి మాట్లాడలేదని చెప్పి వ్యంగ్యంగా మాట్లాడటం జరుగుతుంది నేను ఒక్కటే చెప్పదలుచుకున్నా జగన్మోహన్ రెడ్డి గారు ఫస్ట్ మీరు ఎన్నికలు ఓడిపోయిన తర్వాత మీ ఆలోచన విధానం ఏందో నాకు అర్థం కాలేదు ఆల్రెడీ చంద్రబాబు నాయుడు గారు ఈ ఎయిటీన్త్ లోక్సభను కాపాడడానికి ఎన్డీఏలో జాయిన్ అయ్యి ఈరోజు ఈ రెండు వందల డెబ్బై దాటడానికి పవర్ పవర్లో ఉండడానికి కారకులు మీరు ఎవరన్నా బ్లేమ్ చేస్తే మీ రాష్ట్రంలో ఏమైనా తప్పులు జరిగి మీరు ఓడిపోవడానికి కారణమైతే ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా మీరు బ్లేమ్ చేయాల్సింది నరేంద్ర మోడీని అమిత్ షా గారిని మీరు వారిని బ్లేమ్ చేయకుండా రాహుల్ గాంధీ గారిని రాహుల్ గాంధీ గారి ఇంటిగ్రిటీ గురించి మాట్లాడటం చాలా ఆశ్చర్యకరంగా చాలా ఆశ్వాస్పదంగా ఉంది